ముఖ్యంగా ఈ సమావేశం రేపు నామినేషను అలాగే సాయంత్రం నాలుగు గంటలకు వారి ర్యాలీ అండ్ బహిరంగ సభ దానికి రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పార్టీ సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కూడా అందరికీ కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన పాల్గొనాలని అందరికీ చేయడం జరిగింది మీడియా ద్వారా మీరు కూడా తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొన్నాను అలాగే నిన్న ముత్యాల నాయుడు నామినేషన్ వేస్తూ ప్రెస్లో మాట్లాడాను నేను ఎప్పుడు కూడా ముఖ్యాల నాయుడు ఢిల్లీలో విధి తెలుసా నీకు అని నేను ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా అడగల ఢిల్లీ గురించి ఢిల్లీ రాజకీయాల గురించి తెలియని చెప్పాను కానీ వీధులతో చెప్పలేదు అందులో వీధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు పార్లమెంట్ గురించి ఢిల్లీలో రాజకీయాల గురించి ఢిల్లీలో పరిచయాల గురించి ఢిల్లీలో పలుకోడి గురించి మాట్లాడడం గురించి నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను ముత్యాలనాయ్య చెప్పాడు నాకు ఏ ఊరు ఎక్కడుందో తెలియదు ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతున్నాను ముత్యాలనాయణ్ని వారి తరఫున పోటీ చేసే శాసనసభ్యులు మందిని మీరు ఏడు మంది ముత్యాల నాయుడు ఒక ప్రెస్ క్లబ్లో అనకాపల్లిలో కానీ ఎక్కడైనా కానీ డిబేట్ పెట్టుకున్న ఓపెన్ డిబేట్ నేను ఒక్కడనే వస్తాను వారు ఏడు మంది శాసనసభ్యులు వారి పార్టీ నుంచి పోటీ చేసింది ఈ పార్లమెంట్లో ముత్యాల నాయుడు అనకాపల్లి పార్లమెంట్ గురించి ఏ ఎంతమంది విలేకరులైనా కానీ ఏ డేటా కవర్లో కానీ ఈ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని వార్డులు ఉన్నాయి ఎన్ని సర్పంచ్లు ఉన్నాయి ఎంతమంది ఓటర్లు ఉన్నారు కులాల వారిగా మతాల వారిగా ఏ క్వశ్చన్స్ కూడా ఇక్కడ స్కీమ్స్ బెనిఫిషియర్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం దానికి సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను మీరు సిద్ధమైతే నేనైతే సిద్ధం మీడియా ప్రముఖంగానే మనం ఇది డిబేట్ పెట్టుకుంటే పబ్లిక్ కూడా అందరికి తెలియాలి ఎవరు ఏంటి ఎలా ఈ కానిస్ట్యున్సీకి మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అనేది పబ్లిక్ తెలియాలి ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నా అసలు నువ్వు పార్లమెంట్ మెంబర్ కన్నా డిప్యూటీ సీఎం అంటే చాలా ఎక్కువ అవునా కదా డిప్యూటీ సీఎం చాలా ఎక్కువ అటువంటి డిప్యూటీ సీఎం నువ్వు ఈ పార్లమెంటులో కనీసం అనకాపల్లి జిల్లాలో ఒక్క ఒక్కరోజైనా ఒక సమీక్ష చేసి మన జిల్లాలో సమస్యలు ఏంటి నువ్వు ఉండే ఏడు మంది ఎమ్మెల్యేలతో ఎప్పుడన్నా కానీ ఒక్క సమావేశం పెట్టి మన జిల్లా గురించి ఏ విధంగా చేయాలి ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ రోడ్ల పరిస్థితి ఏంటి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి స్కూళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ విద్యారంగం ఏంటంటుంది వైద్యరంగం ఎలా ఉంది లేకుంటే రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ఒక్క సమావేశంలో నువ్వు మాట్లాడి ఉంటే ఎక్కడన్నా ఉంటే ఆ ప్రూఫ్ చూపిస్తే చాలు ఏ ఎమ్మెల్యేతో కూడా నువ్వు కూర్చొని ఒక ఎమ్మెల్యేతో కనీసం కాన్షియస్లు తిరిగింది లేదు నువ్వు మాడుగులనే డెవలప్ చేయలే నువ్వు మాడుగుల పది సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉండి మాడుగుల్లో రోజు పరిస్థితి ఎలా ఉంది అక్కడ రోడ్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెడితే చోడవరము మాడుగుల దాంట్లో ఎన్ని బ్రిడ్జీలు ఆ బ్రిడ్జిలు తయారైపోతాయి అది కూడా ముఖ్యమంత్రి దగ్గర అడిగి దాన్ని శాంక్షన్ చేయించుకొని పని చేయలేని మంత్రి నువ్వు పార్లమెంటుకి పోయి పార్లమెంట్లో ఏం చేస్తున్నావు సరే నేనేం చేస్తాను నువ్వేం చేస్తామని మీడియా సమక్షంలోనే ఒక డిబేట్ పెట్టుకుందాం మీరు ఏడు మంది నేను కూటమి తరఫున ఒక్కనే ఉంటాను మరి మీ దగ్గర కావాల్సిన డేట్ ప్రిపేర్ అయ్యి కూడా రండి ఎప్పుడు పెట్టుకుంటారో డేట్ చెప్పండి బట్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపలే జరగాలని చెప్పేసి నా మనవి అడగచ్చు బట్ వాళ్ళ ఏ ఏడు మంది ప్లస్ ఒకటి ఎనిమిది మందికి నేను ఒక్కనే సమాధానం చెప్తాను ఫుల్ డేటా పాపులేషన్ కాడి నుంచి గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ వస్తున్నాయి దాంట్లో ఈ కాన్స్టెన్స్ లో ఎంత ఉన్నారు కాన్స్టెన్స్ వైజ్ కావాలని తీసుకుందాం మండల్ వైజ్ కావాలని తీసుకుందాం ఎంటైర్ పార్లమెంట్ కావాలంటే కూడా తీసుకుందాం దేనికైనా రెడీగా సిద్ధంగా ఉంటాను అంత ప్రిపేర్ అయ్యవచ్చిన నేను అనకాపల్లికి వచ్చినప్పుడే కాబట్టి ఆయనకు పార్లమెంటు అంటే ఏంటి అసలు నువ్వు డిప్యూటీ గా ఉన్నప్పుడు ఒక్క చెప్పుకోదగ్గ పని ఈ జిల్లాలో అనకాపల్లి జిల్లాలో ఈ ఏడు నియోజకవర్గాలు చేసిన చెప్పు నేను చెప్తా నువ్వు రేపు అసలు ఒకటి ముత్యాల నాటి చెప్పాల్సిన విషయం రేపు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి మెజారిటీ వచ్చినాయి అనుకున్నావు వాళ్ళ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు లేదు కూటమికి వెళ్తే చంద్రబాబు నాయుడు ఎంపీలు ఎంపీల వరకు తీసుకుంటే పూర్వం ఎంపీలు అంతా మేము నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు వీళ్ళ ఎంపీలు ఎవరికి ప్రధానమంత్రిగా క్యాండిడేట్ చెప్పమన్నాడు అసలు ముఖ్యా నాకు తెలుసా మనం ఎక్కడున్నామని ఏ పార్టీలు చేస్తున్నామని అందుకని ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తే అది చేసే కూడా లేదు జగన్మోహన్ రెడ్డి ఆయన ఏమన్నా ఈ ప్రాంతంలో గౌరవం ఉందా గౌరవం ఉంటే ఇలా ముఖ్యమంత్రి అనకాపల్లిలో సిద్ధం సభ పెడితే కనీసం ఆయన మాట్లాడమని చెప్పాడండి ఇంతకన్నా అగౌరవమైన పని ఇంకోటి ఉంటుందా ముఖ్యమంత్రి సిద్ధం సభలో లోకల్ ఎమ్మెల్యేని మాట్లాడించినాడు క్యాండిడేట్ని లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మాట్లాడించాడు ఇక్కడ అనకాపల్లి అభ్యర్థిది ఆయన అనకాపల్లి పార్లమెంట్ కాదా అంటే ఇంకా కూడా వారి మనసులో ఇక్కడికి ఇంకొక నివారణ తీసుకురావాలా ఇరవై ఐదో తారీఖు రేపటి వరకు టైం ఉంది కదా అని ఏమన్నా ఉందా లేదు నువ్వు మాట్లాడితే నీ పర్సనాలిటీ బయటపడుతుంది పబ్లిక్ చూస్తారు అని చెప్పేసి నిజంగా మాట్లాడి కదా ఈ రెండింటికి సంఘటన చెప్పేసి మొత్తం ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారు గొప్ప వ్యక్తి వస్తున్నారు సందర్భంగా దాని తర్వాత భారీ ర్యాలీ భారీ బహిరంగ సభ ఇవి మీరు కూడా అంతా కవర్ చేసి ఇవి అంతా ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాలి కొంతమంది నేషనల్ మీడియా కూడా వస్తున్నారు మీకు దానికి కావాల్సిన ఆ వ్యాన్ కానీ కావాల్సిన కూడా మేము ఒక కోఆర్డినేటర్ పెడతాము వారితో అందరూ కూడా కోఆపరేట్ చేసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ఇక్కడ జరిగేదన్నీ కూడా మీరు కూడా అందరికీ తెలియజేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఏడు మంది ముత్తాం నాయుడు మీడియా వాళ్ళు అనకాపల్లి మీడియా వాళ్ళు ఎక్కడ ప్లేస్ ఫిక్స్ చేస్తే ఏ టైం ఫిక్స్ చేస్తే ఏ రోజు ఫిక్స్ చేస్తే ఆ రోజు నేను అందుబాటులో ఉంటా వస్తాను అసలు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి అనే అవగాహన మీరు టైం కాదు నాలుగు తీసుకుంటారు రండి మీరు ఏం చేస్తారు ఎంపీ అయితే నేను ఎంపీ అయితే ఏం చేస్తాను మీడియా మీద సమస్యల్లో మాట్లాడుతున్నాం ఇంకా నువ్వు చెప్పావు డేటా ఇక్కడ మనలా తెలియదు ఊళ్ళో తెలీదు అని అది కూడా మాట్లాడుతున్నాము నాకు తెలిసిన సబ్జెక్ట్ రేపు నాకు తెలుసా సబ్జెక్ట్ వైజ్ నీకు తెలుసా మీడియా సంవత్సరంలోనే మాట్లాడుకుందాం ఇదంతా కూడా ఏ అనకాపల్లి ప్రజలు కూడా చూడాలి మనం యూట్యూబ్లో అందరికీ ఇచ్చేస్తాం అందరికీ ఫోన్లు ఉన్నాయి చేస్తాం కాబట్టి మీడియా వాళ్ళు దయచేసి మీరు మీడియేట్ చేసి దీన్ని ఫిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అలాగే రేపు మీటింగ్